శాల్మలి, శాల్మలి పుష్పం. శాల్మలి అంటే ముళ్ళ బూరుగు. చూడండి ఇక్కడ ఉంది కదా చెట్టు, ముళ్ళ బూరుగు. దీని వయసు ఒక వంద సంవత్సరాలు ఉంటుంది. ఎంత పెద్ద ఉందో. అయితే దీన్ని బెరడు వాడతాం, వేరు వాడతాం, అలాగే పువ్వులు, అలాగే పువ్వులు. చూడండి, ఇది మంచి కలర్లో ఉంది, బ్లడ్ బ్లడ్ కలర్లో ఉంది. అంటే ఏంటి, ఈ పువ్వులు ఎండబెట్టి పొడి చేసి మనం రోజు ఒక చిటికెడు పొడి, ఒక కప్పు నీళ్ళు, ఒక చెంచా బెల్లం, ఒక చిటికెడు పొడి వేసి మరగబెట్టి టీలో తాగామనుకోండి రోజుని, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు అందరికీ మనకి హిమోగ్లోబిన్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం, రక్తహీనత అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. అలాగే ఏంటంటే ఒక ఫార్టీ డేస్ తాగారనుకోండి, ఇక జీవితంలో రక్తహీనత ప్రాబ్లం ఉండదు. రక్తం పెరగడానికి ఒక కప్పు నీళ్ళు, కప్పు అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్, ఓకే, ఒక టెన్ గ్రామ్స్ బెల్లం, ఒక టూ గ్రామ్స్ పొడి, ఒక కప్పు, అది ఒక డోస్ అనమాట. మరగబెట్టేసి వడపోసుకుని తాగేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కావాలంటే ఒక నిమ్మరసం వేసుకోవచ్చు, అది ఇంకా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి మనకి. మెయిన్గా బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి దీన్ని వాడతాం.